ఒక సినిమా కోసం హీరోస్ ఎంతలా కష్టపడతారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పాత్రకి తగ్గట్టు కనిపించడం కోసం కొన్ని కొన్ని టోటల్ లుక్ మారాల్సి ఉంటుంది. అలా కొన్నిసార్లు లావవ్వడం లేదంటే సన్నబడ్డం ఇవన్నీ హీరోస్కి తప్పని కండిషన్స్. అయితే రీసెంట్ కాలంలో ఎన్టీఆర్ని చూసిన వాళ్ళంతా మొదట మూవీ కోసమే ఆయన అలా అయ్యాడేమో అని అనుకోగా, రాను రాను ఎన్టీఆర్ బాడీలో అలాగే ఆయన సరిగా నిలవలేకపోవడంతో ఎన్టీఆర్ హెల్త్కి ఏదో అయిందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఆయనకి ఏదో సీరియస్ హెల్త్ ప్రాబ్లం ఉందని భయపడుతున్నారు. మరి నిజంగానే ఎన్టీఆర్కి హెల్త్ బాలేదా, లేదా సినిమా కోసం ఇలా అయ్యారా? ఇంత సడన్ గా ఎన్టీఆర్కి ఏం జరిగింది? రాజమౌళి వల్లే ఎన్టీఆర్ కి పరిస్థితి వచ్చిందా అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఎన్టీఆర్ లుక్స్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. ఇక వీడియోలోకి వెళ్తే యాక్టింగ్ పరంగా ఎన్టీఆర్ గురించి అందరికీ తెలిసిందే. ఇక ఫ్యామిలీ పరంగా కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అయితే ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెరిగారు. ఫుడ్ విషయంలో మాత్రం ఆయనకి మంచి కేర్ ఉండేది. తన తల్లి ఎప్పుడు నెయ్యి, చికెన్, మటన్ లాంటి ఫుడ్ పెట్టడంతో Jr ఎన్టీఆర్ ఫుడీగా మారి చిన్నప్పటి నుండే చాలా బొద్దుగా ఉండేవాడు. అలా బొద్దుగా ఉంటూనే చైల్డ్ ఆర్టిస్ట్ గా బ్రహ్మర్షి, విశ్వామిత్ర, బాలరామాయణం అనే మూవీస్ ని చేయగా ఎన్టీఆర్ గారి మనవడని, హరికృష్ణ గారి కొడుకని ఎవరూ కూడా Jr ఎన్టీఆర్ వెయిట్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఎన్టీఆర్ పెరిగింది మొత్తం సినీ వాతావరణం కావడంతో అతనికి చదువుల్లో అంత ఇంట్రెస్ట్ ఉండక యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అలా తన తాతలాగా హీరోలాగా అవ్వాలనుకున్నాడు. కానీ హరికృష్ణ గారు ఎన్టీఆర్ వెయిట్ చూసి మొదట ఒప్పుకోలేదు. కానీ తల్లి శాలిని గారు మాత్రం కొడుకుని బాధ పెట్టకూడదని, అతని ఇష్టాన్ని కాదనకూడదని ఎన్టీఆర్ ని హరికృష్ణ గారి సినీ వారసుడిగా తీసుకురావాలని పట్టుబట్టుకుని కూర్చోవడంతో హరికృష్ణ గారు చేసేదేం లేక అందుకు ఒప్పుకొని ఇదే విషయం రామోజీ గారితో చెప్పారు. దీంతో ఆయన Jr ఎన్టీఆర్ ని చూడడం, అలా 18 ఏళ్లకే 99 కేజీలుండి బొద్దుగా కాస్త హైట్ తక్కువగా ఉన్నా కూడా సీనియర్ ఎన్టీఆర్ గారి మనవడు కావడంతో నందమూరి ఫ్యాన్స్ ఖచ్చితంగా Jr ఎన్టీఆర్ ని ఎంకరేజ్ చేస్తారని అతనితో మూవీ చేయాలని డిసైడ్ అయ్యారు. అలా మొదటిగా నిన్ను చూడాలని అనే మూవీని Jr ఎన్టీఆర్ తో నిర్మించగా ఆ మూవీ 2001 మే 23న భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయింది. ఇక అందులో Jr ఎన్టీఆర్ యాక్టింగ్, డాన్స్ బాగున్నా చూడటానికి బొద్దుగా కనిపించడంతో చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు. దీంతో ఆ మూవీ కూడా ఫ్లాప్ అవడంతో Jr ఎన్టీఆర్ తల్లి ఎలాగైనా తన కొడుకుని సినిమాల్లో సక్సెస్ చేపించాలని ఒకవైపు హరికృష్ణ గారికి ప్రెజరిస్తూ మరోవైపు Jr ఎన్టీఆర్ కి వెయిట్ లాస్ అవ్వమని చెప్తూ ఉండేది. కానీ ఫుడీ అయిన ఎన్టీఆర్ తన ఫుడ్ క్రేవింగ్స్ ని కంట్రోల్ చేసుకోలేక రోజూ బిర్యానీ తినడంతో మరింత లావయ్యేవాడే తప్ప సన్నం అవ్వలేదు. దీంతో తమ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన కె రాఘవేంద్రరావు గారిని కలిసి మంచి స్టోరీ ఉంటే Jr ఎన్టీఆర్ తో కలిసి మూవీ చేయమని హరికృష్ణ గారు చెప్పగా, అప్పటికే తను స్టార్ డైరెక్టర్ గా ఉండడం, అప్పటికే ఎన్టీఆర్ చేసిన మొదటి మూవీ ఫ్లాప్ అవడంతో కె రాఘవేంద్రరావు గారు ఎన్టీఆర్ తో ఈ మూవీ తీస్తే సక్సెస్ అవుతుందో లేదో అని డౌట్ పడ్డాడు. కానీ వారికి నిరాశపరచకూడదని తన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న ఎస్ఎస్ రాజమౌళి అప్పటికే స్టూడెంట్ నెంబర్ 1 స్టోరీని చెప్పడం, ఆ స్టోరీ అయితే Jr ఎన్టీఆర్ కి బాగుంటుందని ఇదే విషయం రాజమౌళి చెప్పగా అప్పటి వరకు Jr ఎన్టీఆర్ ని చూడని రాజమౌళి రాఘవేంద్రరావు గారు ఇచ్చిన ఆఫర్ తో తను పెద్ద డైరెక్టర్ అవ్వచ్చని మురిసిపోయాడు. దీంతో మరో 2 రోజుల తర్వాత రాఘవేంద్రరావు రాజమౌళితో మాట్లాడుతూ Jr ఎన్టీఆర్ ని కలిసి స్టోరీ చెప్పమని, దీంతో తను ఆ పాత్రకి తగ్గట్టుగా రెడీ అవుతాడని చెప్పగా అందుకు రాజమౌళి సరే అని అన్నాడు. ఇక రాజమౌళి చాలా ఎక్సైటెడ్ గా ఎన్టీఆర్ ని కలవడానికి ఎల్లగా అక్కడ బొద్దుగా పొట్టిగా ఉన్న వ్యక్తిని చూసి అతనే ఎన్టీఆర్ అని తెలుసుకుని షాక్ అయ్యాడు. తాను 10 సంవత్సరాలు కష్టపడి రాసుకున్న స్టోరీని ఒక మంచి హీరోతో చేయాలనుకున్నప్పటికీ సీనియర్ ఎన్టీఆర్ గారి మనవడనే ట్యాగ్ ఉన్న కారణంగా అతనితో చేస్తే ఒక మంచి స్టోరీ వేస్ట్ అయిపోతుందని, తనకి ఇది మొదటి మరియు ఆఖరి మూవీ కూడా అవ్వబోతుందని రాజమౌళి తనలో తానే కుమిలిపోయాడు. కానీ తనకి వేరే ఆప్షన్ లేక Jr ఎన్టీఆర్ కి పూర్తి కథ చెప్పగా ఎన్టీఆర్ చాలా ఎక్సైటెడ్ గా వింటూ ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ ని చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ రాజమౌళికి మాత్రం Jr ఎన్టీఆర్ ని పెట్టి మూవీ చేయడం కొంచెం కూడా నచ్చక ఇదే విషయాన్ని రాఘవేంద్రరావు గారికి చెప్పడంతో అందుకు అతను అబ్బాయి కాస్త వెయిట్ ఎక్కువగా ఉన్నా మంచి టాలెంటెడ్ అని, యాక్టింగ్ డాన్స్ ఇరక్కొడతాడని మనసులో వేరే ఆలోచన పెట్టుకోకుండా షూటింగ్ ని స్టార్ట్ చేయమనగా రాజమౌళి అయిష్టంగానే షూటింగ్ అయితే స్టార్ట్ చేశాడు. అలా 10 రోజులు షూటింగ్ చేయగా రోజు రోజుకి ఎన్టీఆర్ యాక్టింగ్ లో ఇన్వాల్వ్మెంట్, డాన్స్ గ్రేస్ పెరుగుతూ ఉండడం చూసి ఇంప్రెస్ అయిన రాజమౌళి అప్పటి నుండి స్టూడెంట్ నెంబర్ 1 షూటింగ్ ని ఇంట్రెస్టింగ్ గా చేసినప్పటికీ ఆ మూవీ ఎంత బాగున్నప్పటికీ Jr ఎన్టీఆర్ ని హీరోగా జనాలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే డైలమాలో పడ్డారు. కానీ రాఘవేంద్రరావు, అశ్విని దత్త గారు ఇచ్చిన ధైర్యంతో ఆ మూవీని రిలీజ్ చేయగా మొదటి 2 రోజులు ఆ మూవీకి నెగిటివ్ టాక్ రావడం, ముఖ్యంగా Jr ఎన్టీఆర్ లుక్స్ విషయంలో విమర్శలు ఎదుర్కోవడంతో ఆ మూవీ ఫ్లాప్ అయిందని అందరూ అనుకున్నారు. రాజమౌళి తన కెరియర్ అయిపోయిందని బాధపడ్డాడు. కానీ మూడో రోజు నుండి మూవీ పాజిటివ్ టాక్ ని తెచ్చుకొని సక్సెస్ఫుల్ గా దూసుకెళ్లగా 2 కోట్ల బడ్జెట్ తో తీసిన స్టూడెంట్ నెంబర్ 1 మూవీ 22 కోట్ల రూపాయలని కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ఈ మూవీ హిట్ అవ్వడంతో ఎన్టీఆర్, సుబ్బు, ఆది, అల్లరి రాముడు, నాగా అని చేసిన ఆది తప్ప అన్ని movies back to back release అయ్యి ఫ్లాప్ అయ్యాయి. ఇక ఈ క్రమంలోనే రాజమౌళి సింహాద్రి మూవీని ఎన్టీఆర్ తో కలిసి చేయగా ఎన్ని మూవీస్ చేసినా ఎన్టీఆర్ మాత్రం సన్నబడకపోవడంతో ఒక స్టేజ్ లో తనని అందరూ విమర్శించడం మొదలుపెట్టారు. అలా నరసింహ, అశోక్, రాఖీ మూవీల్లో 110 కిలోల వెయిట్ పెరగడంతో ఒక్క స్టేజ్ లో Jr ఎన్టీఆర్ సినిమాల్ని అతని అభిమానులు తప్ప వేరే వారు చూసేందుకు ఇంట్రెస్ట్ చూపించేవారు కాదని రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. దీంతో రాజమౌళి Jr ఎన్టీఆర్ ని కలిసి నెక్స్ట్ తన మూవీలో యాక్ట్ చేయాలంటే సన్నబడాలని, అప్పుడే ఛాన్స్ ఇస్తాననగా అప్పటికే వరుసగా 5 ఫ్లాపులను ఎదుర్కొన్న junior NTR next movie hit అయితే గానీ తనకి ఇండస్ట్రీలో మార్కెట్ ఉండదని గ్రహించి రాజమౌళి చెప్పినట్లు సన్నబడాలనుకున్నాడు. అలా అప్పటి నుండి Jr ఎన్టీఆర్ డైట్ చేస్తూ వర్కౌట్ చేసిన మరుసటి రోజే డైట్ ని బ్రేక్ చేసి బిర్యానీ, తందూరి చికెన్ లాంటివి తినడంతో మరింత లావైపోయాడు. కానీ ఎలాగైనా తగ్గాలని తనలో తాను కుమిలిపోవడంతో హరికృష్ణ గారికి వేరే దారి లేకే లైపోసెషన్ ఆపరేషన్ ద్వారా వెయిట్ లాస్ చేయించాలని హైదరాబాద్ లోని ఎక్స్పర్ట్స్ ని కలిసి ఈ ప్రొసీజర్ ద్వారా 110 నుండి 80 కేజీలు తగ్గాడు Jr ఎన్టీఆర్. అలా ఈ సర్జరీ తర్వాత యమదొంగ మూవీని చేయగా Jr ఎన్టీఆర్ ట్రాన్స్ఫర్మేషన్ చూసి అందరూ షాక్ కి గురై తన డెడికేషన్ కి, టాలెంట్ కి చాలా మంది అభిమానులుగా మారారు. అలా ఆ తర్వాత కంత్రి, బృందావనం, శక్తి, అదుర్స్ అనే మూవీస్ ని చేసినప్పటికీ ఆ తర్వాత కాస్త లావవుతూ ఉండడంతో మళ్లీ వెయిట్ లాస్ ట్రీట్మెంట్ ని చేయించుకుంటూ బాడీని మెయింటైన్ చేస్తూ బాద్షా, రామయ్య వస్తావయ్య, రభస, టెంపర్, నాన్నకి ప్రేమతో అనే మూవీస్ చేస్తూ వచ్చినప్పటికీ ఎప్పుడైతే తనకి అన్ని విధాలుగా అండగా ఉన్న తండ్రి హరికృష్ణ గారు యాక్సిడెంట్ లో మరణించారో ఆ సమయంలో Jr ఎన్టీఆర్ మానసికంగా కృంగిపోయారు. ఇదిలా ఉంటే ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో ఆ సమయంలో ఎన్టీఆర్ కూడా కోవిడ్ రావడంతో ఇతని హెల్త్ కాస్త సీరియస్ గా ఉన్న సరైన సమయానికి ట్రీట్మెంట్ ఇప్పించడంతో ఆరోగ్యంగా మారి సోషల్ మీడియాలో తన ఫ్యాన్స్ కి రంజాన్ విశేష్ ని తెలియజేయడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ Jr ఎన్టీఆర్ తనకు కోవిడ్ వచ్చినప్పటి నుండి అన్హెల్దీగా ఉన్నప్పటికీ ఆ లోటు ఎప్పుడూ కనిపించలేదు. కానీ ఎప్పుడైతే 2022లో బింబిసారా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చాడో ఆ సమయంలో Jr ఎన్టీఆర్ చాలా వీక్ గా కనిపిస్తూ నిలబడ్డానికి కూడా కుదరక సతమతమవుతూ ఉండడంతో అప్పట్లో ఇతని హెల్త్ గురించి అన్ని చోట్ల హల్చలైన రాజమౌళి RRR movie కోసం వెయిట్ లాస్ అయి ఉంటాడని అందరూ అనుకున్నారు. అయినప్పటికీ మధ్య మధ్యలో ఎన్టీఆర్ హెల్త్ గురించి అన్ని కొన్ని అప్డేట్స్ వస్తున్న మూవీ పరంగా వెయిట్ లాస్ అయ్యే క్రమంలో అందరూ హీరోలు ఇలాగే చేస్తారని ఫ్యాన్స్ మళ్లీ లైట్ తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఎప్పుడైతే వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఎన్టీఆర్ ని చూసారో అతని లుక్స్ ని చూడగా బక్క చిక్కిపోవడంతో షాక్ కి గురయ్యారు. దీంతో బాలీవుడ్ లో కరణ్ జోహార్ ని గుర్తు తెచ్చుకుంటూ అతను కూడా మొదట్లో కాస్త బొద్దుగా ఉండి ఇప్పుడు బక్కగా నీరసంగా కనిపించడం, విద్యాబాలన్ డర్టీ పిక్చర్ మూవీ తర్వాత 90 కేజీల నుండి సడన్ గా 60 కేజీలకి తగ్గడం, సీరియల్ ఆర్టిస్ట్ రామ్ కుమార్ మరియు కపిల్ శర్మ షోతో ఫేమస్ అయిన కపిల్ శర్మ మొదట్లో చాలా హెల్దీగా బొద్దుగా ఉన్న ఈ మధ్య స్కెలిటన్స్ లా మారిపోయి ఉండడంతో అందరూ ఒజంపిక్ అనే ఇంజెక్షన్ ని వాడి షార్ట్ టైంలో వెయిట్ లాస్ అయ్యి ఒక్క బక్క చిక్కిపోవడంతో వీరిలాగే Jr ఎన్టీఆర్ కూడా తరచూ వెయిట్ లాస్ ట్రీట్మెంట్ తీసుకోలేక ఒజంపిక్ ఇంజెక్షన్ వాడడం వల్లే ఇలా అయి ఉంటుందని సోషల్ మీడియాలో విమర్శించడం అయితే స్టార్ట్ చేశారు. ఇక అలా ఈ న్యూస్ అన్ని చోట్ల వైరల్ అవడంతో ఇతని టీం స్పందిస్తూ Jr ఎన్టీఆర్ ఒజంపిక్ ని తీసుకోవట్లేదని, అతను డైరెక్ట్ గా వర్కౌట్ చేయడం వల్లే సన్నమయ్యాడని చెప్పిన ఇటీవలే రిలీజ్ అయిన వార్ 2లో ఎన్టీఆర్ లుక్స్ ని చూసి ఆ మూవీ ఫ్లాప్ అవ్వడానికి junior NTR looks main reason అని, తనకేదో హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతున్నాడని వార్తలు అన్ని చోట్ల వైరల్ అవుతున్నాయి. అయితే మళ్లీ Jr ఎన్టీఆర్ తన బామర్ది పెళ్లిలో మరింత సన్నగా కనిపించడంతో తనకి సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, ఆ విషయాలని దాచుతున్నాడని అభిమానులందరూ ఆందోళన పడ్డారు. అంతేకాదు, తాజాగా Malabar gold and diamond jewellery సంస్థ కోసం చేసిన కొత్త యాడ్ తో హాట్ టాపిక్ గా మారాడు. నిజానికి చాలా కాలంగా మలబార్ సంస్థకి ఎన్టీఆర్ బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఆ అడ్వర్టైజ్మెంట్ లో ఎన్టీఆర్ చాలా బక్క చిక్కిపోయి నీరసంగా కనిపిస్తూ గుబ్బురు అయిన గడ్డం పెంచి మనిషిని కనిపట్టలేనంతగా మారిపోయి ఉండడంతో మరోసారి ఎన్టీఆర్ లుక్స్ గురించి చర్చలైతే మొదలైపోయాయి. ఇక అలా సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తూ ఎన్టీఆర్ ఈ లుక్లో బాగలేడని, హెయిర్ స్టైల్ సెట్ అవ్వలేదని, తనకి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్లే నీరసంగా కనిపిస్తున్నాడని, అతని లుక్స్ని మతపరమైన కోణంలో కూడా పోల్చి ట్రోల్స్ చేయడంతో ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అలా ఆ తర్వాత Kantara chapter 1 pre release ఈవెంట్లో కూడా అలాగే కనిపించడంతో సడన్ గా ఎందుకు ఇంతలా సన్నగా తయారయ్యాడనే క్వశ్చన్స్ అందరిలోనూ రైజ్ అయ్యాయి. దీంతో ఈ విషయంపై ఎన్టీఆర్ స్పందించలేదు. గానీ అతని సన్నిహితులు స్పందిస్తూ తనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని, ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో డ్రాగన్ అనే మూవీ చేస్తున్నాడని, ఆ సినిమాలో డ్యూయల్ రోల్ ఉండగా ఒకటి తండ్రి పాత్ర అయితే మరొకటి కొడుకు పాత్ర అవ్వడంతో కొడుకు పాత్ర కోసమే ఎన్టీఆర్ ఈ కొత్త లుక్లోకి మారాడని, ఆ పాత్ర కోసం 2025 ఫిబ్రవరి నుండి డైట్ ఫాలో అవుతున్నాడని, ఆ డైట్ వల్లే ఎన్టీఆర్ ఇలా మారిపోయాడని చెప్పగా, అందుకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాకు ఈ లుక్ వద్దు, ఎన్టీఆర్ మునుపటి రూపం వస్తేనే మేము మూవీ చూస్తామని సోషల్ మీడియాలో అయితే కామెంట్స్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎన్టీఆర్ లుక్స్ పై మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then bye bye, thanks for watching.